ఒక వైరల్ ఫోటో ఇప్పుడు కోల్కతా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఒక ట్రైనీ డాక్టర్ చనిపోయిన కేసును మలుపు తిప్పబోతోందా అంటే సిబిఐకు దొరికిన ఒక అతిపెద్ద ఆధారం ఇది. అయితే ఈ ఆధారాన్ని అక్కడున్న ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి సిబ్బందికి చూపిస్తే వాళ్ళు వణికిపోయారు. అసలు ఈ ఫోటో ఏంటి, ఈ ఫోటో వెనకాలన్న విషయం ఏంటి అంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఎన్నో రకాల ఆరోపణలు, ఎన్నో రకాల ప్రశ్నలు తలెత్తుతూ వచ్చాయి. అయితే ఇది ఒకానొక దశలో పోలీసుల చేయి దాటిపోయింది, ప్రభుత్వం చేయి దాటిపోయింది. అందుకనే సుప్రీంకోర్టు పూర్తిగా దీన్ని చేతుల్లోకి తీసుకుంది. సుప్రీంకోర్టు ఇమీడియట్గా సిబిఐ వాళ్ళకి అప్పచెప్పింది. అయితే సిబిఐ వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చిన ఆరోపణలు నిజమా కాదా, నిందలు నిజమా కాదా, అసలు దీని వెనకాల ఉన్నది ఎవరు, అప్పటి వరకు దొరికిన ఆధారాలను వాళ్ళు ఏ రకంగా మ్యాచ్ చేసుకుంటున్నారనేది కనుక చూసినట్టయితే కొన్ని షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. మొదటిగా ఆడియో క్లిప్పింగ్స్. అది ఏంటి, మనందరం కూడా నిన్న మొన్న కూడా వింటూనే ఉన్నాం. తల్లిదండ్రులకి ముగ్గురు వేర్వేరు వ్యక్తులు ఫోన్ చేశారు. అయితే ఆ వ్యక్తులు ఎవ్వరూ కూడా అక్కడ ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత ఆ తల్లిదండ్రుల్ని కలవలేదు. దానిలో ఒకడు సందీప్ ఘోష్. అయితే సందీప్ ఘోష్ రాత్రికి రాత్రే ఈ ఘటన జరిగిన వెంటనే రిజైన్ చేసి వెళ్ళిపోవాల్సిన కారణం ఏంటి? అక్కడ చాలా మంది ఉన్నారు, సూపరింటెండెంట్ ఉన్నాడు, హెడ్ ఆఫ్ the department ఉన్నాడు, అందరూ ఉన్నా కూడా ప్రిన్సిపాల్ ఒక్కడే ఎందుకు రాజీనామా చేశాడు? ఎందుకు తప్పించాలనుకుంటున్నారు ఆర్జీకర్ హాస్పిటల్ నుంచి? సంజయ్ రాయ్ ఇదంతా చేశాడు, ఈ విషయం చాలా క్లియర్గా అర్థమైంది. కానీ ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళి ఆ అమ్మాయిని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏంటి? సరే, దాన్ని పక్కన పెట్టేస్తే దాని తర్వాత ఎఫ్ఐఆర్ విషయం. కానీ ఆ ఎఫ్ఐఆర్ అనేది జనరల్గా ఆ అమ్మాయికి సంబంధించిన పోస్ట్ మార్టం లేదా మిగిలిన విషయాలు పూర్తవ్వక ముందే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. కానీ ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వలేదు. ఆ అమ్మాయి దహన సంస్కారాలు పూర్తయిన తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. ఇది ఎందుకు జరిగింది? ఇంత జాప్యం, దాదాపుగా నాలుగున్నర ఐదు గంటల పాటు జాప్యం ఎందుకు జరిగింది? పక్కనున్న ఆసుపత్రి నుంచి ఇటు పక్కనున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి అంత సమయమా? మూడో విషయం, రాత్రికి రాత్రే మరమ్మతు పనులు ఎందుకు చేశారు? నాలుగో విషయం, డెత్ సర్టిఫికెట్ ఎందుకు టైమింగ్స్ మార్చేశారు? ఆరో విషయం, ఇందాక మనం చూసిన ఫోటోని మనం గనక పరిశీలించినట్టయితే క్షుణ్ణంగా అక్కడ ఈ సెమినార్ హాల్లో ఆ అమ్మాయి మృతదేహాన్ని దాదాపుగా ఇంతమంది చూశారు. అసలు మృతదేహం అనేది అక్కడ ఎవ్వరూ ముట్టుకోకూడదు. ముట్టుకుంటే అక్కడ సాక్ష్యాలు తారుమారైపోతాయి. ఫింగర్ ప్రింట్స్తో పాటుగా అక్కడ చాలా కీలకమైన ఆధారాలు ఉంటాయి. ఆ ఆధారాలన్నింటినీ కూడా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి సిబ్బంది చాలా లైట్ తీసుకున్నారా? వీటన్నిటిపైన సిబిఐ దర్యాప్తు చేస్తుంది. ఒకటి కాదు, దాదాపుగా ఏడు అంశాల మీద సిబిఐ వాళ్ళు ఒక పెద్ద నివేదికను సుప్రీంకోర్టుకు అప్పగించారు. ఆ దానిలో ఒక్కదానికి కూడా పొందనలేని సమాధానాలు ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు సంజయ్ రాయ్ని మాత్రమే జైల్లో పెట్టారు. మిగిలిన వాళ్ళని ఎందుకు అదుపులోకి తీసుకోలేదు? అక్కడ స్పష్టంగా కొన్ని విషయాలు కనిపిస్తున్నాయి కదా. అంటే ఇక్కడ సిబిఐ వాళ్ళకి వెళ్లే ముందే పూర్తిగా అక్కడున్న ఆధారాలను తారుమారు చేసేసారనమాట. మరి దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారనేది చూడాల్సిందే.